క్వశ్చన్స్ అయితే ఏం లేవు సార్, అన్నీ చెప్పేశారు. అడగాలనుకున్నా కూడా చెప్పేశారు.
ఓకే అండి, మంచిది.
ఎవరైనా బాధ్యులు ఉన్నారా, చర్యలు తీసుకున్నారా అని అడగబోయాము, ఆల్రెడీ మీరే చెప్పేశారు.
అవునండి, అది తప్పకుండా మనం ఇంకా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినాం కాబట్టి ఎంక్వైరీలో తెలుస్తుంది ఎవరన్నా. ఈరోజు అందరినీ ప్రెస్ వాళ్ళందరినీ పిలవడానికి ముఖ్య ఉద్దేశం నిన్న మనకి న్యూస్లో కానీ ఈరోజు పేపర్లో కానీ వచ్చినటువంటి ఈ ఎగ్జామ్ రైటింగ్ ప్యాడ్స్ మీద ఎమ్మెల్యే గారి బొమ్మ ఉండడం అన్న దాన్ని మోడల్ కోడ్ ఆఫ్ వైలేషన్ కింద కన్సిడర్ చేస్తూ దానికి తగిన చర్యలు మేము ఏం తీసుకున్నాము, నిన్నటి నుంచి ఏం జరిగింది అన్న దాన్ని మీకు ఒకసారి విడమర్చి చెప్పి, అదేవిధంగా దాంట్లో ఎటువంటి చర్యలు తీసుకున్నాము, దానికి సంబంధించి ఈరోజు జరగకుండా ఏమేం చేశాము అన్న విషయాలన్నీ ఒకసారి మీతో చెప్పడానికి పిలవడం జరిగిందండి. ఒకటి, నిన్న మార్నింగ్ స్కూల్స్లో ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నప్పుడు 10th class exams జరుగుతూ ఉన్నాయి తెలిసిందే. మన దగ్గర 22 సెంటర్స్ ఉన్నాయి పలమనేరు మొత్తం కాన్స్టిట్యున్సీలో. ఆ 22 సెంటర్స్లో జరుగుతున్న ఎగ్జామ్స్లో 10th class students especially మనం వీకోట్లో నిన్న మనకు ఒకటి వెలుగులోకి వచ్చింది. మధ్యాహ్నం ఒక 1 o'clockకి అలా మీలో నుంచి ఒక రిపోర్టర్ కాల్ చేసి ఇలా జరిగింది సార్, ప్యాడ్స్ మీద ఎమ్మెల్యే గారి బొమ్మ ఉంది, అటువంటి ప్యాడ్స్ అన్ని స్టూడెంట్స్ తీసుకొని వచ్చారు స్కూల్ లోపలికి, అది వైలేషన్ కదా, మోడల్ కోడ్ వైలేషన్ కదా అన్న విషయాన్ని చెప్పడంతో వెంటనే ఒక ఎఫ్ఎస్టీ టీమ్ని, అదేవిధంగా అక్కడ తహసీల్దార్ని, అంటే ఏఆర్ఓగా ఉన్న తహసీల్దార్ గారిని వెంటనే అక్కడ పంపించడం జరిగింది. కాకపోతే అది ఇన్ఫర్మేషన్ మాకు వచ్చింది 1 o'clockకి రావడం వల్ల మేము వెళ్ళిన టైంకి ఎగ్జామ్ అయిపోయింది, పిల్లలందరూ వెళ్ళిపోయి ఉన్నారు. సో ఆ తర్వాత అక్కడ వాళ్ళతో మాట్లాడంగా తెలిసింది ఏంటి అని అంటే, ఆ ప్యాడ్స్ తీసుకొని వచ్చారు స్టూడెంట్స్, ఎగ్జామ్ వాళ్ళని వదిలేసి వెళ్తే ఆ ప్యాడ్స్ లేకుండా ఉంటే ఎగ్జామ్ రాలేని ఉద్దేశంతో అండ్ వాళ్ళు వాటిని యాక్సెప్ట్ చేయడం జరిగింది, అంటే లోపలికి పంపించడం జరిగింది కొన్ని ప్యాడ్స్ని. ఆ తర్వాత వచ్చి వాటిని సీజ్ చేద్దామన్నా వాటిని ఏదైనా వాడకుండా చేద్దాం అనుకున్నా సరే అది కుదరకుండా వాళ్ళు ఆ టైంకి వాళ్ళు వెళ్ళిపోయి ఉన్నారు. మనం 1 o'clock తెలిసింది, మనం 1:30 కల్లా అక్కడ వెళ్ళారు మన స్టాఫ్, ఫ్లయింగ్ స్క్వాడ్ వాళ్ళు కానీ, ఎంసీసీ టీమ్స్ కానీ, తహసీల్దార్ కానీ వెళ్ళి ఆల్ 6 సెంటర్స్ ఉంటే వీకోట్లో అన్ని సెంటర్స్లోనూ తిరిగారు. కాకపోతే అప్పటికి స్టూడెంట్స్ అందరూ వెళ్ళిపోయి ఉన్నారు, దానివల్ల అప్పుడు ఏం చేయలేకపోయాం మనము. కాకపోతే దానికి సంబంధించి ఇమీడియట్గా ఆల్ ఎగ్జామినేషన్ సూపరింటెండెంట్స్ చీఫ్స్కి, 10th class exam జరుగుతున్న సెంటర్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా వెంటనే ఒక మెమో, అదేవిధంగా ఒక సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. మెమోలో మీ దగ్గర ఎవరైనా అలో చేశారా, అలో చేసి ఉండి ఉంటే ఎందుకు చేశారు, అది వైలేషన్ అని తెలిసినా సరే అన్న ఒక క్వశ్చన్ వాళ్ళని అడగడం జరిగింది. దాన్ని వాళ్ళు సర్వ్ చేసి ఒక 2 days time ఇచ్చి దాంట్లో వాళ్ళ సమాధానం తీసుకోవాలనే ఉద్దేశంతో పంపించాము. అవి వస్తాయి సమాధానాలు. రెండవది మరుసటి రోజు అంటే ఈ రోజు 19వ తేదీన ఎటువంటి ఇటువంటి రైటింగ్ కార్డ్స్, ఎటువంటి campaign material, model code of వైలేషన్ని, model code of conduct violate చేసే విధంగా ఉన్నటువంటి ఎటువంటి వాటిని కూడా యాక్సెప్ట్ చేయకుండా ఉండాలన్న ఉద్దేశంతో ఎంఈఓస్ అందరికీ, అదేవిధంగా ఎగ్జామినేషన్ చీఫ్ సూపరింటెండెంట్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, ఇటువంటి వాటిని అలో చేయొద్దు అని. అదేవిధంగా ఈరోజు పొద్దున అందరు అధికారులు కూడా పెద్ద ఎత్తున, అంటే స్టార్టింగ్ ఫ్రమ్ నా నుంచి కూడా నేను తిరిగి చాలా సెంటర్స్లో తిరిగాను. పలమనేరులో 4 సెంటర్లు ఉంటే 4 తిరిగాను. దాంతోపాటు అంటే పలమనేరు అర్బన్లో 4 ఉన్నాయండి, ఆ 4లో తిరిగాను. అదేవిధంగా అన్ని సెంటర్స్లో కూడా రూరల్ కానీ, పెద్ద పంజాని కానీ, గంగవరం కానీ, వీకోట కానీ, బైరెడ్డిపల్లి కానీ అన్ని చోట్ల ఉన్నటువంటి సెంటర్స్లో తహసీల్దార్సు, ఎంపీడీఓసు, ఈఓపీఆర్డీసు, ఈ ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్లో ఉన్న డీటీసు, విఆర్ఓస్, ప్రతి సెంటర్ దగ్గర ఇద్దరు విఆర్ఓస్, అదేవిధంగా అర్బన్ ఏరియాస్లో మున్సిపల్ స్టాఫ్, ప్రతి చోట కూడా పెద్ద ఎత్తున మినిమం ఒక నలుగురు ఐదు మంది అన్న ప్రతి ఒక్క సెంటర్ దగ్గర చెక్ చేయడం అనేది జరిగింది, నార్మల్ సెక్యూరిటీ స్టాఫ్ కాకుండా. అదేవిధంగా ఆ డిఎస్పీ గారి కోఆర్డినేషన్ తోటి పోలీసులను కూడా అక్కడ పంపించడం జరిగింది. అక్కడ వాళ్ళు కూడా చెక్ చేయడం జరిగింది, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. ఎవరైతే అక్కడ సెక్యూరిటీ ఉంటారో ఎవ్రీడే వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. అందరూ కూడా చెక్ చేశారు. చెక్ చేసి కొన్ని ప్యాడ్స్ అన్ని మళ్ళీ తీసుకొని వచ్చారు పిల్లలు, వాళ్ళకి తెలియకపోవడం వల్ల తీసుకొని వచ్చారు, ఏదో ఒక కారణం వల్ల తీసుకొని వచ్చారు. వచ్చిన వాటి అన్నింటినీ కూడా మేము అక్కడ సెంటర్స్ స్టార్టింగ్లోనే వాటి అన్నింటినీ కూడా ఆపే సీజ్ చేసుకున్నాం. మీరు చూస్తున్నారు అవి ప్యాడ్స్ అన్నీ కూడా, వాటిని ఇంకా మనం కౌంట్ చేయాల్సింది కూడా ఉంది. సుమారుగా 100 దగ్గరగా ఉన్నాయి అవి, నెంబర్ ఆఫ్ ప్యాడ్స్ ఒక 80 నుంచి 100 మధ్యలో ఉండొచ్చు. అని ప్యాడ్స్ మేము సీజ్ చేసాము. మిగతావన్నీ కూడా కొంతమంది అక్కడికి వచ్చి ఇలా తీసుకుంటున్నారు ఉద్దేశంతో వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోయేసి వాళ్ళ పేరెంట్స్ ఇచ్చి పంపించేసి వేరే ప్యాడ్స్ కూడా తెచ్చుకున్న సందర్భాలు కూడా మేము చూసాము కల్లారా. సో ఈరోజు అందరి కోఆర్డినేషన్ తోటి ఎవరు కూడా ఆ ప్యాడ్స్ని యూజ్ చేయకుండా ఉండేది మనం చేయగలిగాం. ఏ సెంటర్లో కూడా లోపలికి వెళ్ళలేదు. మనం చాలామంది మీడియా వాళ్ళు కూడా ఉన్నారు, చూశారు మనం చెక్ చేస్తున్నది ఇవన్నీ కూడా అన్ని చోట్ల కూడా, అన్ని సెంటర్స్లో కూడా ప్రతి చోట కూడా దాన్ని మనం ఎన్షూర్ చేయగలిగాం. సో దీనికి తోడుగా ఇది చేయడమే కాకుండా నెక్స్ట్ ఇది ఎవరు ఈ ప్యాడ్స్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేశారు, ఎందుకంటే మనం అన్ని నిన్నైతే వీకోటలో కనపడింది మనకు, ఈ రోజు చూసిన దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే కాన్స్టిట్యున్సీ మొత్తంలో కూడా ఇవి అందరి పిల్లల దగ్గరకు వచ్చాయని తెలిసింది. సో దానివల్ల దానికి సంబంధించి ఎవరు డిస్ట్రిబ్యూట్ చేశారు ఏంటి అన్నది మనకు తెలియదు. పిల్లల దగ్గర అయితే ఉన్నాయి కానీ ఎవరు డిస్ట్రిబ్యూట్ చేశారో తెలియనందువలన దాని మీద ఎంక్వైరీ ఉండాలి అని అంటే దానికి సంబంధించి ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. మన డిఎస్పీ గారి ద్వారా వీకోట సిఐ దగ్గర ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేయించాము. ఎవరైతే చేశారన్న దాని మీద కనుక్కోమని చెప్పేసి అన్నోన్ పర్సన్స్ మీద మనం ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. సో ఆ ఎఫ్ఐఆర్ ఎంక్వైరీ జరుగుతుంది తప్పకుండా వచ్చే రోజుల్లో. ఎంక్వైరీ బట్టి ఎవరు వాటిని డిస్ట్రిబ్యూట్ చేశారు, ఎక్కడన్నా అంటే ఏ తేదీల్లో చేశారు, అది మోడల్ కోడ్ ఆఫ్ వైలేషన్కి వచ్చే తేదీల్లో చేశారా, వచ్చే విధంగా చేశారా ఏంటన్న విషయాన్ని పరిశీలించిన తర్వాత దానికి తగ్గట్టుగా ఆ యాక్షన్ ఉంటుంది. అదేవిధంగా ఇది ఒక ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారి ఫేవర్గా ఉన్నటువంటి క్యాంపెయిన్ మెటీరియల్ కాబట్టి ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారికి కూడా మనము నోటీస్ ఇవ్వడం, షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది.
ఈ విధంగా మీ మెటీరియల్ వచ్చింది, సో దీన్ని మీరు ఏ సంజాయిషి చెప్పాలనుకుంటున్నారని అడగడం జరిగింది. వాళ్ళని కూడా 1-2 రోజుల లోపల వాళ్ళ రిపోర్ట్ ఇవ్వమని అడగడం కూడా జరిగింది. వచ్చిన తర్వాత వాళ్ళ రిపోర్ట్ బట్టి కూడా ఫర్దర్ యాక్షన్ ఏం తీసుకోవాలన్నది కూడా ఉంటుంది. అంటే ఆ తర్వాత మనం దాన్ని ఆ రిపోర్ట్ కలెక్టర్ గారికి పంపిస్తాము. వాళ్ళ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఏం చేయాలన్నది కూడా మనం ఉంటుంది వచ్చే రిపోర్ట్ బట్టి, అదేవిధంగా పోలీస్ ఎంక్వైరీ బట్టి కూడా. సో ఈ విషయం జరిగింది. అదేవిధంగా దీన్ని ఏమన్నా మన రూల్స్ ప్రకారము ఎక్స్పెండిచర్ కూడా ఏమైనా మనం బుక్ చేయొచ్చా, వీళ్ళు క్యాంపెయిన్ మెటీరియల్గా వాడారు కాబట్టి ఎక్స్పెండిచర్ బుక్ చేయొచ్చా అన్న దాన్ని కూడా పరిశీలిస్తున్నాం, దాన్ని కూడా చేయడానికి చూస్తాం. సో ఇది నిన్నటి నుంచి జరిగిన విషయము. నిన్న మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఒంటి గంటకు వచ్చిన దగ్గర నుంచి కూడా మనం దాని మీద కంప్లీట్గా దాని మీద ఫోకస్ చేస్తూ వాటన్నిటిని కూడా వీలైన చోట్ల సీజులు చేయడం, వీలైన చోట్ల వాళ్ళకి తెలియజేయడం. నిన్న తెలిసిన వెంటనే అవన్నీ అందరికీ మెమోలు ఇచ్చి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి రేపు ఎవరు తీసుకురాకూడదని ఎంఈఓస్ ద్వారా అందరికీ చెప్పించడం వల్ల చాలామంది ఈరోజు తీసుకురాకుండా ఆగిపోయింది. చాలా తక్కువగా తీసుకొచ్చారు. ఆ తెచ్చుకున్న వాటిని కూడా మనం సీజ్ చేసి వాళ్ళకి ఆల్టర్నేట్ ప్యాడ్స్ ఇచ్చి ఎగ్జామ్స్లో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా అక్కడ ఆల్టర్నేట్ ప్యాడ్స్ అరేంజ్ చేయించి ఇచ్చి పంపించాము. ఆర్ వాళ్ళందరూ వాళ్ళే కొంతమంది ఆ పైన స్టిక్కర్స్ తీసేసి మా ప్యాడ్ లాగా మాత్రమే వాడుకుంటామని ప్యాడ్ లాగా వాడుకున్న వాళ్ళు ఉన్నారు. సో ఆ విధంగా మనం వైలేషన్ అనేది జరగకుండా, ఎంసీసీ వైలేషన్ జరగకుండా చూసుకున్నాం. సో ఇది నిన్న నుంచి జరిగిందండి. సో ఇందులో అందరు అధికారులు కూడా చాలా తొందరగా రియాక్ట్ అయ్యి కూడా పొద్దున అంత తొందరగా అందరూ వెళ్ళి కూడా జరగకుండా చూసుకున్నారు ఎటువంటివి. సో అదేవిధంగా మనకి డిఎస్పీ గారి సపోర్ట్తో కూడా మనము పోలీసులు కూడా మొబిలైజ్ చేయగలిగాము, ఎఫ్ఐఆర్ కూడా తొందరగా బుక్ చేయగలిగాము. సో ఈ విధంగా దీనికి సంబంధించిన రిపోర్ట్ కూడా మేము సిఇఓ ఆఫీస్కి ఈసీఐ కూడా పంపించడం జరుగుతుంది త్రూ కలెక్టర్ గారు. సో ఇదే అండి జరిగింది. మీరు ఏదైనా అడగాలంటే అడగచ్చు.
సార్, మీరు చెప్పిన తర్వాత ఈరోజు ఉదయాన్నే ఎంఆర్ఓ గారు అందరూ వచ్చారు సార్ ఎగ్జామ్ సెంటర్ చెప్పేసి. కొంతమంది వైసీపీ నాయకులు వచ్చి ఎంఆర్ఓల పైన వాగ్దానం దిగి మీరు ఖచ్చితంగా ప్యాడ్ అనుమతి చేయాలని చెప్పి అక్కడ కొన్ని ఉన్నాయి. ఆల్రెడీ ఎన్నికలు కూడా అమల్లో ఉంది, 144 సెక్షన్ కూడా ఉంది. వాళ్ళపైన ఇంతవరకు ఏం చర్యలు కూడా తీసుకోలేదు సార్. ఆ వీడియోలు కూడా ఉన్నాయి సార్.
నేను రిపోర్ట్ తెప్పించుకుంటానండి.
ఎంఆర్ఓ కూడా పెట్టి క్లోజ్ చేశారు సార్. ఆ వీడియోలు కూడా ఉన్నాయి సార్.
నాకు జస్ట్ ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, నేను వెంటనే దాని మీద రిపోర్ట్ తెప్పించుకొని దాని మీద ఏం యాక్షన్ తీసుకోవాలో తీసుకుంటాను.
సార్, 13వ తారీఖు ఎన్నికలు పోలింగ్ ఉంది సార్. 13 పోలింగ్ రోజే మనకి లోకల్ ఫెస్టివల్ ఉంది సార్, గంగమ్మ జాతర.
గంగమ్మ జాతర.
అక్కడ రెండు సెంటర్స్ వస్తాయి సార్ మన పోలింగ్ కేంద్రాలు.
Okay okay
లాస్ట్ Rangayya Shetty school, మీరు ఈరోజు మార్నింగ్ వచ్చారు girls high school.
okay okay okay
Girls high school.
ఆ స్ట్రీట్ వెరీ క్రౌడీగా ఉంటుంది సార్.
okay.
అప్పుడు ఆ సెంటర్స్ తీసే అవకాశం ఉంటుందా?
పోలింగ్ స్టేషన్స్ అనేవి మార్చడానికి ఆస్కారం ఉండదండి. సో దాన్నే ఆ క్రౌడ్ని ఏమన్నా మేనేజ్ చేయడమా, రెగ్యులేట్ చేయడమా అనేది ఆ రోజు సెక్యూరిటీ ఇష్యూస్ని అయితే మనం పోలీసు కోఆర్డినేషన్ తోటి అందరూ కూడా అందరు అధికారులు ఉండి
13 sir. Leap year వచ్చింది ఒకరోజు ముందు.
సార్ 14 నైటు సిరుసు సార్, 15 గంగ జాతర సార్.
లేదు లేదు, 13.
సార్ 14 Chittoor Palamaner ఒకే టైం సార్. ఉండు ఉండు.
మార్చడం అన్నది అది అంత సులువుగా జరిగే పని కాదు, ఇప్పుడు జరిగే పని కాదండి. మన పోలీస్ స్టేషన్ అన్నింటినీ ఫైనలైజ్ చేసి ఏదైనా ఒకటి రెండు చిన్న చిన్న చేంజెస్ ఉన్నా వాటిని ఆల్రెడీ ఈసీఐకి పంపించడం జరిగింది. వాళ్ళు ఒప్పుకున్న తర్వాత వాటిని ఆ చిన్న చిన్న చేంజెస్ ఉంటాయి తప్పిస్తే ఏవి కూడా ఒక సెంటర్ని ఇంకో చోట మార్చడం అన్నది ఏ కారణం వల్ల ఇటువంటి ఈ టైంలో కుదరదు. సో బట్ ఆ రోజు దానికి సంబంధించిన చర్యలు ఏమేమి తీసుకోవాలో, దానికి సంబంధించిన సెక్యూరిటీ కానీ బ్యారికేడింగ్ కానీ ఏదైనా చేయాలనేది తప్పకుండా దాన్ని తగినట్టుగా చేసి సాఫీగా జరిగే విధంగా చూసుకుంటాం.
Thank you.
Okay sir, thank you.